మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నూతన ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధ్యక్షతన మంత్రులు శ్రీధర్ బాబు మరియు పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోరుట్ల నియోజకవర్గంలోని పలు సమస్యలను ఎమ్మెల్యే సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. యూరియా కొరత ఉందని, రైతులకు ఇబ్బంది ఏర్పడుతుందని, తగినంత యూరియా అందుబాటులో ఉంచాలని కోరారు. మన ఊరు మనబడి కార్యక్రమంలో మొదలుపెట్టినటువంటి పాఠశాల పనులను వెంటనే పూర్తి అయ్యేలా తగు చర్యలు తీసుకోవాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసిందని ఈ సందర్భంగా తెలియజేశారు. కొన్ని రోజుల క్రితం కోరుట్లలోని గణపతి విగ్రహాల తయారీ కేంద్రం వద్ద విద్యుత్ షాక్తో మరణించిన అల్వాల వినోద్ భార్య శైలజకి ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని కోరారు. మెట్పల్లి గవర్నమెంట్ హై స్కూల్ శిథిలావస్థలో ఉందని, రానున్న వర్షాకాలంలో తీవ్ర వర్షాలు కురిస్తే కూలిపోయే ప్రమాదం ఉందని ఎమ్మెల్యే వివరించగా, మంత్రి వెంటనే కలెక్టర్గా తెలియజేస్తూ మెట్పల్లి పాఠశాలలో ఉన్న విద్యార్థులను వేరే ఏదైనా భవనంలోకి మార్చాలని కలెక్టర్ను ఆదేశించారు. మెట్పల్లిలో మొదలుపెట్టినటువంటి ఉర్దూ మీడియం హై స్కూల్ అసంపూర్తిగా ఉన్నందున దానికి కావలసినటువంటి తగు నిధులు మంజూరు చేసి వెంటనే ఆ భవనం పూర్తి అయ్యేలా చూడాలని తెలిపారు. మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాలలో అదనపు తరగతి గదులు మరియు టాయిలెట్స్ నిర్మాణం చేయించాలని, కోరుట్ల నియోజకవర్గంలో లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, నేను పంపిన లిస్టులోని లబ్ధిదారులకు వెంటనే ఇండ్లు మంజూరు చేయాలని జిల్లా మంత్రులను ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కోరారు.
నేను పోను రాజకీయాల్లోకి. నిజంగానే మమ్మల్ని ఎవరు లిస్ట్ చేయమని ఇవ్వలేదు ఫస్ట్లో. లాస్ట్లో మొన్న మొన్న మంత్రివర్యులు మొన్న వచ్చినప్పుడు వారి పెద్ద మనసుతో ఆలోచన చేసి అడగండి మీరు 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 తెలుసుకొని మాట్లాడండి. సీను గారు ఒక నిమిషం.
Doctor, no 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 controversy.
Sir, I won't get in I won't get in I won't get
పేదవాళ్ళ ఇళ్ళ గురించి మనం రాజకీయం చేయొద్దు. మనం పేదవాళ్ళకు సంబంధించిన ఇల్లు అందరికి ఇద్దాం.
exact వందకు వంద శాతం. ఒకటి ఒక్క నిమిషం అయితే. సో ప్రాబ్లం ఎక్కడ వస్తా ఉంది అంటే, ఇప్పుడు లిస్ట్ తయారైనాయి, ఇందిరమ్మ కంపెనీ వారు ఆల్రెడీ కొన్ని పంచారు, నో ప్రాబ్లం. అంటే దాంట్లో యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే గ్రామ సభలు పెట్టకుండా చేశారు, పర్వాలేదు. I I don't want get into it. దయచేసి మేము కూడా ఇచ్చిన లిస్ట్లో ఇప్పుడు అతి తొందరగా ఇచ్చేస్తే మేము కూడా వెంటనే ఇచ్చేస్తామని చెప్పి request.
Sure, no, we will we will try to.
రెండోది.
మీరు చెప్పింది కలెక్టర్ గారు, Indiramma కమిటీకి సంబంధించి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి మనం స్పెసిఫిక్గా వారు ప్రతిపాదించిన ఇల్లు పంపించేయండి.
Yes
పంపిస్తే వారికి కూడా తెలియజేద్దాము. ఈ విధంగా పేదవారికి ఇచ్చే కార్యక్రమం భాగంలో ఇన్ఛార్జ్ మంత్రి గారు చెప్పినట్టు ఆ విధమైన కార్యక్రమం చేద్దాం. మనం స్పష్టంగా ఉన్నాము, సాచురేషన్ బేసిస్ మీద over a period of three and half years we are going to saturate poor people dream of the houses. So అక్కడ బ్యాలెన్స్ తీసుకురావడానికి ఏం కావాలో చెప్పండి. నేను, ప్రభాకర్ గారు, నేను ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఇప్పుడు మన లక్ష్మణ్ కుమార్ గారితో కూడా మాట్లాడి చెప్తాం.
yes okay sir, noted, thank you.
Thank you.